Palle kavi ప్రేక్షకులకు శుభమస్తు. ఇవాళ మనం సన్ని శతకంలోని పదమూడవ పేజీల తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు పద్యాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు చెప్పుకున్నట్టు సన్ని అంటే ముద్దు పాప. నీతులు చిన్నపిల్లలకు నేర్పడం వల్ల వాళ్ళ మనసులో చక్కగా నాటుకుంటాయి, జీవితంలో గొప్ప వ్యక్తులుగా రాణించగలుగుతారు. చిన్నపిల్లలు తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. అందులో చిన్న చిన్న దొంగతనాలు, వాటిని గురించి కవి ఏం చెప్తున్నాడంటే, చోర విద్యయందు చొరవ చూపకెప్పుడు నిన్న చేసినట్టి చిన్న తప్పు పెరిగి పెద్దదయ్యి పెడపేరు తెచ్చును మాయదమ్మ వచ్చు మచ్చ సన్ని. చిన్నప్పుడు ఏదో తెలియక ఆహ్లాదంగా ఉంటుందని చిన్న చిన్న తప్పులు చేస్తే అవి పెరిగి పెద్దయిన తర్వాత మనకు చాలా చెడ్డ పేరు తెస్తాయి. పైగా నీతో పాటి నీ చోర విద్య కూడా పెరిగి వస్తుంది. నువ్వు ఒక్కసారి చెడ్డ పేరు తెచ్చుకుంటే అది జీవితాంతం నిన్ను వదిలిపెట్టదు. కాబట్టి నీవు ఆ చోర విద్య యందు ఆసక్తిని చూపద్దమ్మా సన్నీ అని చెప్తున్నాడు అనమాట. అలాగే పిల్లలు ప్రతిదానికి అలుగుతూ ఉంటారు. అందుకని అలుగవలదు ఎప్పుడు ఆడపిల్లవుగాన ఓర్పుగలిగియుండ ఒప్పు నీకు, కోపమన్నదదియ కొరివి వంటిదిలను కూడదమ్మ సుంత కుముది సన్ని. ముఖ్యంగా ఇంటిలో లక్ష్మీదేవితో సమానం అమ్మాయిలు. వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా తిరగాలి కానీ కోపగించుకోవడం, బాధపడడం ఉండకూడదని చెబుతూ, నువ్వు అందున ఓర్పు కలిగిన ఆడపిల్లవు కాబట్టి అది నీకు అందంగా ఉంటుంది, ఓర్చుకో. ఒకవేళ నువ్వు కోపగించుకుంటే అది నిప్పు లాంటిది, నిన్ను ఇతరులని కూడా బాధ పెడుతుంది. అందుకని అది ఎప్పుడు కూడా నీవు కోపగించుకోవద్దమ్మా, బాధపడద్దమ్మా అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. అలాగే ఏదైనా మనకు అవసరమైతే ఇంట్లో వాళ్ళని అడగాలి కానీ వీధిలో వాళ్ళని అడగద్దు అని చెబుతున్నాడు ఇక్కడ. అడగవలెను నీవు అమ్మ నాన్నల జేరి అవసరంబు నెరిగి అలతిగాను పరుల అడిగినంత పలుచనగాచు పరుల అడిగినంత పనులును గాకున్న పలచునౌదు అమ్మ పసిడి చన్ని. నీకు ఏమవసరమున్నా నువ్వు అమ్మా నాన్న అడగాలి.
అది కూడా ఎంత అవసరానికి తగినంత, ఎక్కువ కాదు. అలా కాకుండా నువ్వు పరులను అడుగుతూ ఉన్నావు అనుకోండి, ఒకటి రెండు సార్లు వారు ఇవ్వచ్చు, కానీ పైగా వాళ్ళకి నువ్వు చులకనైపోతావు. నువ్వు అనుకునేటువంటి పనులు కూడా కొన్నిసార్లు పూర్తిగా నెరవేరవు. అందుకని ఎప్పుడు అడిగినా నువ్వు అమ్మ నాన్నల్ని అడగాలి, అది కూడా అవసరానికి తగినంతనే అడగాలి. కానీ మితి మించి అడిగితే అవి తీరకపోతే కోరికలే మనకు బాధలే కూర్చుంటాయి. తరువాత చెప్తున్నాడు, సర్వజీవుల మీద మనకు చిన్నతనం నుంచే ప్రేమ, అభిమానం, జాలి, దయ, కరుణ పుట్టాలి. అవి అన్ని జీవులు సమమే భగవంతుని దృష్టిలో. కాబట్టి భగవంతునితో సృష్టించబడిన నేను కూడా వాటిని సమానంగా చూడాలి అనే భావన కలిగి ఉండాలని చెప్తూ, పూప వయసులోనే పుట్టవలెను ప్రేమ సర్వజీవులన్నీ సమమనంచు, సమము అయిన మనసె సర్వేశ్వరుని రీతి నిలుపుకొమ్ము మనసు నీవు సన్ని. మనసును సర్వజీవులు సమము అనేటువంటి భావన మీద నిలుపుకుంటే నువ్వు భగవంతుని మీద నిలుపుకున్నట్టే. కాబట్టి నువ్వు అలా నిలుపుకొని సర్వజీవులను ప్రేమించాలి. అది ఎప్పుడు కలగాలి అంటే నీకు చిన్నతనంలోనే అలాంటి లక్షణం రావాలని కవి తెలియజేస్తున్నాడు. ఇలాంటివి మరిన్ని మనం పద్యాల్ని తెలుసుకోవడానికి మన ఛానల్ని వీక్షిస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి తెలుసుకొని పది మందికి పంచే ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.